స్కందవారాలు తాత్కాలిక సైనిక శిబిరాలు, పైవన్నీ. నాలుగు పైవన్నీ సరైనవి అంట. హిరణికుడు అంటే కోసారి, ప్రతీహరుడు అంటే కోట రక్షకుడు, స్కందవారాలు అంటే తాత్కాలిక సైనిక శిబిరాలు అన్నమాట. గౌతమీపుత్ర శాతకర్ణి ఆదర్శించిన బౌద్ధ బౌద్ధమత శాఖ మహాసాంఘిక శాఖ. గౌతమిపుత్ర శాతకర్ణి ఆదర్శించిన బౌద్ధమత శాఖ మహాసం మహాసాంఘిక. భారతీయ సాంప్రదాయాల్లో ఆవుని ఏమని పిలుస్తారు? గోమాత. భారతీయ సాంప్రదాయాల్లో ఆవుని ఏమని పిలుస్తారు? గోమాత అని పిలుస్తారు. క్రింది వాటి ఎన్ని అంశాలు సరైనవో గుర్తించండి. టిఎస్ స్కాన్ అంటే Telangana security of camp access work network. Softnet అంటే society for Telangana state network. Task అంటే Telangana academy for skill and knowledge. Swan అంటే state wide area network. Third answer is right. T A S K task అంటే Telangana academy for skill and knowledge అనేది సరైన అంశం అన్నమాట. క్రింది వాటిలో టిఎస్ఐసి ఎవరి సహకారంతో గ్రామీణ ఆవిష్కరణ విద్యార్థులు పరిచయం చేస్తున్నాయి? ఆన్సర్ వచ్చేసి ఫోర్, ఒకటి రెండు అంటే యూనిసెఫ్ అండ్ ఇంక్వెలాబ్ ఫౌండేషన్. క్రింది వాటిలో టిఎస్ఐసి ఎవరి సహకారంతో గ్రామీణ ఆవిష్కరణ విద్యార్థులకు పరిచయం చేస్తుందంటే యూనిసెఫ్ అండ్ ఇంక్వెలాబ్ ఫౌండేషన్ సహకారంతో. క్రింది వాటిలో రేడియో ధార్మికతను కొలిచే సరైన ప్రమాణం ఏది? ఏదంటే రూదర్ఫర్డ్. రేడియో ధార్మికతను కొలిచే సరైన ప్రమాణం ఏదంటే రూదర్ఫర్డ్. కేంద్ర కేంద్ర బలాలకు సంబంధించి క్రింది వాటిలో సరైన వివరణ ఏది? కేంద్ర బలాలకు సంబంధించి క్రింది వాటిలో సరైన వివరణ ఏది? ఒకటి ఆవేశంపై ఆధారపడవు, స్విచ్ ఆఫ్ ఆధారణలు. రెండు అల్పవ్యాప్తి బల్బులు. మూడు ఆకర్షణీయ బల్బులు. నాలుగు పైవన్నీ. కేంద్ర బలాలకు సంబంధించి క్రింది వాటిలో సరైన వివరణ ఏదంటే పైవన్నీ అంటే నాలుగు ఆవేశంపై ఆధారపడవు, స్విచ్ పై ఆధారపడతాయి, అల్పవ్యా అల్పవ్యాప్తి బ బలాలు, ఆకర్షణ బలాలు. ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ డైమిథైల్ ఈథైల్ రెఫర్లిక్ ఆమ్లంతో చర్య జరపగా ఏర్పడిన ఉత్పన్నాన్ని హై డైహైడ్రిక్ ఆల్కహాల్తో చర్య నొందిన దేన్ని తయారు చేయవచ్చు? పాలీపాస్టర్ని తయారు చేయవచ్చు. డైమిథైల్ ఈథర్ టెరిఫాల్తిక్ ఆమ్లంతో చర్య జరపగా ఏర్పడిన ఉత్పన్నాల్ని డైహైడ్రిక్ ఆల్కహాల్తో చర్య నొందితే దేన్ని తయారు చేయవచ్చు అంటే పాలీపాస్టర్ని తయారు చేయవచ్చు అంట. నెక్స్ట్ పాలీపాస్టర్ను పెట్రో రసాయనాల నుంచి తయారు చేస్తారు. టెల్లిన్ అనే కృత్రిమ పాలిస్టర్ను ఎవరి ప్రతిపాదన సత్యం? టెల్లిన్ అనేది కృత్రిమ పాలిస్టర్ అంట. ఎవరిది కరెక్ట్? ఆన్సర్ రెండు, సీతే కరెక్ట్. టెల్లిన్ అనేది కృత్రిమ పాలిస్టర్. టెల్లిన్ అనేది ఏంటి? కృత్రిమ పాలిస్టర్ అంట. ఇది ఆన్సర్ వచ్చేసి.
నెక్స్ట్, సమర్థతను ఉత్పత్తిని పెంపొందించడానికి మనం నిర్దిష్టమైన చర్యలపై ఎంత సమయం వెచ్చించునా వెచ్చిస్తున్నామనే దానిపై చేతనవంతమైన నియంత్రణ ప్రణాళిక ప్రక్రియ కలిగి ఉండే చర్యను ఏమంటారు? సహపాలన నైపుణ్యం. ఏమంటారంట? సహపాలన నైపుణ్యం అని అంటారు. పరోక్ష పన్ను లాంటి స్థానంలో వచ్చిన నూతన పన్ను ఏది? జిఎస్టి. పరోక్ష పన్నుల పన్నులన్నింటి స్థానంలో అంటే పరోక్ష పన్నులన్నింటి స్థానంలో వచ్చిన నూతన పన్ను ఏది? జిఎస్టి. కొత్తగా వచ్చిన పన్ను ఏంటండి? జిఎస్టి. వస్తు సేవా పన్ను ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? రెండు వేల పదిహేడు నుంచి. వస్తు సేవా పన్ను అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంట? రెండు వేల పదిహేడో సంవత్సరం నుంచి వస్తు సేవా పన్ను అనేది అమల్లోకి వచ్చింది. అదేనండి జిఎస్టి. క్రింది వాటిలో ఏకకణ జీవి కానిది? వానపాము. అమీబా ఏకకణ జీవే, పారామిషియం ఏకకణ జీవే, స్పెరోగైకా గైరా కూడా ఏకకణ జీవే. కానీ ఏకకణ జీవి కానిదేంటి? వానపాము. వానపాములో చాలా కణాలు ఉంటాయండి, అది ఏకకణ జీవి ఎందుకు అవుతుంది? అవదు. అత్యధిక వక్రీభవన గుణకం కలిగినది. అత్యధిక వక్రీభవన గుణకం కలిగింది ఏంటి? డైమండ్. డైమండ్ చాలా షేడ్స్ ఉంటాయి డైమండ్కి. గాజును కొయ్యడానికి ఉపయోగించే పదార్థం ఏది? డైమండ్. గాజును కొయ్యడానికి దేన్ని ఉపయోగిస్తారంటండి? డైమండ్ను ఉపయోగిస్తారంట. గాజును కొయ్యడానికి ఉపయోగించే పదార్థం ఏది? డైమండ్. ఆ క్రింద జతల్లో ఏది సరైనది కాదు? Vitamin B A B one beriberi, vitamin B two pellagra, vitamin B six ఆకలి మందగించడం, విటమిన్ బి ట్వెల్వ్ పెర్నీసియాసస్ రక్తహీనత. సరి అయిన సరి అయినది కాదు. ఏది సరైనది కాదు? విటమిన్ బి టూ పెలగ్రా కాదు, కానీ విటమిన్ బి వన్ అనేది బెరిబెరి వ్యాధికి, విటమిన్ బి సిక్స్ అనేది ఆకలి మందగించడానికి, విటమిన్ బి ట్వెల్వ్ అనేది పెర్నిసియస్ రక్తహీనతకు. అంటే ఏంటి? విటమిన్ బి వన్ లోపం వల్ల బెరిబెరి వ్యాధి వస్తుంది, విటమిన్ బి సిక్స్ వల్ల ఆకలి మందగించడం అనే వ్యాధి జరుగుతుంది, విటమిన్ డి ట్వెల్వ్ వల్ల పెర్నియాసిస్ అనే రక్తహీనత అనే వ్యాధి కూడా వస్తుంది అనమాట. క్రింది వాటిలో ఒకదాన్ని తప్ప మిగతా వేటిని కాలుష్యం తోడ్పడుతుంది. క్రింద వాటిలో ఒక్కదానికి తప్ప మిగిలిన దాంట్లో దేనికి కాలుష్యాన్ని తోడ్పడుతుంది అన్నమాట. కోళ్లకు కాలుష్యం అందించే చేపల పొడి తయారీకి, చేపల పొడి కోళ్ళను కాలుష్యానికి అందించే చేపల పొడి తయారీకి అదైతే ఉపయోగపడదండి. కానీ ఎముకలు దంతాలు ఆరోగ్యంగా ఉండడానికి మనకి కాలుష్యం తోడ్పడుతుంది. స్త్రీలలో పాల ఉత్పత్తికి కాలుష్యం తోడ్పడుతుంది. శరీరంలో ఎర్ర రక్త కణాల తయారీకి కూడా కాలుష్యం తోడ్పడుతుంది అనమాట. నీటి ప్రవాహం వల్ల ఏర్పడే భూస్వరూపాలను జతపరచండి. భూస్వరూపాలు ప్రాంతం, వి ఆకారపు లోయ, అగాధ ధరి. One two and.
సి అగాధ ఏమో గ్రాండ్ క్యా కెన్యాన్కి ఏర్పడుతుంది. జలపాతం వచ్చేసి ఏంజల్కి ఏర్పడుతుంది. అండ్ ఫోర్ ఈ ఒండ్రు మైదానాలు గంగా సింధు మైదానాలు అంట. వరంగల్ కోట నిర్మాణాన్ని ప్రారంభించింది ఎవరు? రెండో ప్రోలుడు. వరంగల్ కోటను వరంగల్ కోట నిర్మాణాన్ని ప్రారంభించింది ఎవరు? రెండో ప్రోలుడు. ఏ కారణాల వల్ల ప్రమాదకర భూకంపాలు సంభవిస్తాయి? విరూపాకారాల కారణంగా. విరూపాకారాలు కారణంగా భూకంపాలు అనేవి సంభవిస్తాయి. అంటే కింద ప్లేట్లన్నీ ఆ సర్దుకునే టైంలో మనకి ఏంటంటే భూకంపాలు అనేవి వస్తాయండి. కింది ఇక్షకుల కాలం నాటి శాసన భాష ఏది? ప్రాకృతికం. ఇక్షకాలం నాటి శాసన భాష ఏంటండి? ప్రాకృతికం. జతపరచండి.
ఎక్కడ?
జతపరచండి. ఒకసారి మీరు చూసుకోండి. జతపరచండి అనేది ఇటువైపు ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి, నేను చెప్తాను. ఒకసారి అయితే మీరు చూసుకోండి జతపరచడాలు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసుకున్నారండి జతపరచడాలు అనేవి. ఓకే, నెక్స్ట్ భారతదేశంలో మొట్టమొదటి పోస్ట్ ఆఫీస్ ఏటీఎం ఏ నగరంలో ప్రారంభించడం అయితే జరిగింది? భారతదేశంలో మొట్టమొదటి పోస్ట్ ఆఫీస్ ఏటీఎం ఏ నగరంలో ప్రారంభించడం జరిగిందంటే చెన్నైలోనమాట. భారతదేశంలో మొట్టమొదటి పోస్ట్ ఆఫీస్ ఏటీఎం అనేది చెన్నైలో ప్రారంభించడం అయితే జరిగింది. రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడితే ఎంత కాలంలోగా ఎన్నికలు నిర్వహించి సంబంధిత ఖాళీ భర్తీ చేయాలి? నాలుగు నె ఆరు నెలల్లోగా. రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడితే ఎంత కాలంలోగా ఎన్నికల నిర్వహించిన సంబంధిత ఖాళీ భర్తీ చేయాలంటే ఆరు నెలల్లోగా ఖాళీ చేయాలన్నమాట. ఆరు నెలల్లోగా దాన్ని ఏం చేయాలి? భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న రాష్ట్రపతి పదవిని ఆరు నెలల్లోగా ఎన్నికలు నిర్వహించి దాన్ని అయితే మాత్రం మనం భర్తీ చేయాల్సి వస్తుందన్నమాట. బ్రిటిష్ ప్రభుత్వానికి స్వదేశీయ సంస్థలకు మధ్య సంబంధాలు పరిశీలించేందుకు వేసిన కమిటీ ఏది? బ్రిటిష్ ప్రభుత్వానికి స్వదేశీ సంస్థానాలకు మధ్య సంబంధాలు పరిశీలించేందుకు వేసిన కమిటీ ఏమిటి? Butler committee. Butler committee. ఏం కమిటీ అండి? Butler committee. British ప్రభుత్వానికి అండ్ స్వదేశీ సంస్థలకు మధ్య సంబంధాలు పరిశీలించేందుకు వేసిన కమిటీ ఏంటంటే బట్లర్ కమిటీ. ప్రపంచంలో అత్యధికంగా మోనాజైట్ నిల్వలు కలిగి ఉన్న దేశం ఏమిది? ప్రపంచంలో అత్యధికంగా మోనాజైట్ నిల్వలు కలిగి ఉన్న దేశం ఏది? భారతదేశం. మోనలైట్ అనే నిల్వలు ఎక్కడున్నాయంటే మన భారతదేశంలో అత్యధికంగా ఉన్నాయంటండి. ప్రపంచంలో అత్యధికంగా మోనజైట్ నిల్వలు కలిగి ఉన్న దేశం ఏంటంటే భారతదేశం. బ్లూ బేబీ అంటే బ్లూ బేబీ అంటే ఏంటి? ఇది ఏఎస్ఓ టూ థౌజండ్ ఎయిట్ ఎగ్జామినేషన్లో కూడా వచ్చిందండి. బ్లూ అంటే ఏమిటి? బ్లూ అంటే గుండె సంబంధ అనారోగ్యంతో జన్మించిన శిశువుని బ్లూ బేబీ అంటారంట. బ్లూ బేబీ అని ఎవరిని అంటారు? గుండె సంబంధిత అనారోగ్యాలతో సంబంధిత అనారోగ్యాలతో బాధపడే జన్మించిన శిశువుని ఏమంటారంటే బ్లూ బేబీ అని అంటారనమాట. శిలల వయసు కనుక్కునే పద్ధతి. శిలల వయసును కనుక్కునే పద్ధతి. శిలల వయసు కనుక్కునే పద్ధతి రేడియో యురేనియం డేటింగ్. శిలల వయసును కనుక్కునే పద్ధతి ఏంటంటే రేడియో యురేనియం డేటింగ్ అంట. శిలలను కనుక్కునే పద్ధతి radio car radio uranium dating పద్ధతి. క్రింది వాటిలో వరంగల్ గల మరో పేరు ఏది? కింది వాటిలో.